హాయ్ అండి, అందరికీ నమస్తే.
ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిద్దాం. హైదరాబాద్లో ట్వంటీ టూ క్యారెట్ బంగారపు ధర పది గ్రాములు ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై దగ్గర కొనసాగుతుంది. ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారపు ధర తొంభై ఐదు వేల ఐదు వందల పది రూపాయల దగ్గర కొనసాగుతుంది. విజయవాడ, విశాఖపట్నంలో కూడా అదే విధంగా కొనసాగుతుంది. ఢిల్లీలో పది గ్రాముల బంగారపు ధర ట్వంటీ టూ క్యారెట్ పది గ్రాములు ఎనభై ఏడు వేల ఏడు వందల దగ్గర కొనసాగితే, ట్వంటీ ఫోర్ క్యారెట్ బంగారపు ధర పది గ్రాములు తొంభై ఐదు వేల ఆరు వందల అరవై దగ్గర సేల్ అవుతుంది. ముంబైలో ట్వంటీ టూ క్యారెట్ ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్ తొంభై ఐదు వేల ఐదు వందల పది దగ్గర సేల్ అవుతుంది. చెన్నైలో ట్వంటీ టూ క్యారెట్ ఎనభై ఏడు వేల ఐదు వందల యాభై దగ్గర సేల్ అయితే ట్వంటీ ఫోర్ క్యారెట్ తొంభై ఐదు వేల ఐదు వందల పది రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఇదే విధంగా బెంగళూరులో కూడా కొనసాగుతుంది. వెండి ధరలు కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో కేజీ వెండి ధర లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల దగ్గర కొనసాగుతుంది. ఢిల్లీలో తొంభై ఎనిమిది వేల దగ్గర కొనసాగుతుంది. ముంబైలో కూడా తొంభై ఎనిమిది వేల దగ్గర కొనసాగుతుంది. బెంగళూరులో కూడా తొంభై ఎనిమిది వేల దగ్గర కొనసాగుతుంది. చెన్నైలో లక్ష తొమ్మిది వేల దగ్గర సేల్ అవుతుంది. ఈ విధంగా బంగారము, వెండి ప్రధాన నగరాల్లో నమోదు చేయబడ్డాయి.
మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి. నగల తయారీ ఖర్చులు చిన్నదానికంటే పెద్ద డిజైన్లలో ఎక్కువగా ఉంటాయి. కొన్ని షాపులు ఫిక్స్డ్ ఛార్జెస్ చేస్తే కొన్ని శాతం పర్సంటేజ్ చొప్పున లెక్క పెట్టవచ్చు. కొనుగోలు రసీదు, సరైన ట్యాక్స్ ఇన్వాయిస్ తీసుకోవడం చాలా ముఖ్యం. బిల్లో బంగారం నాణ్యత, ధర, మేకింగ్ ఛార్జీలు, జీఎస్టీ వివరాలు ఉండాలి. తిరిగి అమ్మడం, రీసేల్ అండ్ బైబ్యాక్ పాలసీ. కొంతమంది వ్యాపారులు తమ దగ్గర కొనుగోలు చేసే బంగారాన్ని మార్కెట్ రేట్ దగ్గర తిరిగి తీసుకుంటారు. కొనుగోలు చేసే ముందు బైబ్యాక్, ఎక్స్చేంజ్ పాలసీ గురించి తెలుసుకోండి. ఆన్లైన్ వర్సెస్ ఆఫ్లైన్ కొనుగోలు. ఆన్లైన్లో కూడా కొనుగోలు చేయాలనుకుంటే చేయొచ్చు. నమ్మకమైన వెబ్సైట్ల నుండి మాత్రమే కొనండి. ప్రసిద్ధమైన జ్యువెలరీ షాప్ స్టోర్లను ఎంచుకోండి. ఆఫ్లైన్ అయితే ఫాలో అవ్వండి. ఎవరైనా ఇప్పటిదాకా లైక్ చేయకపోతే లైక్ చేసి మీ సపోర్ట్ తెలపండి. Thank you.